లక్ష్మీదేవి అంశతో పుట్టిన వ్యక్తులు మీరే. ఈ పేరు ఉంటే మీరు చాలా అదృష్టవంతులు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొంతమంది వ్యక్తుల జాతకం పుట్టుకతోనే బలంగా ఉంటుంది. అలాంటి వారు జీవితంలో అనేక అవకాశాలను సులభంగా పొందగలుగుతారు. అలాగే కొంతమంది లక్ష్మీదేవి అనుగ్రహంతో జన్మిస్తారని సంప్రదాయ విశ్వాసం. అటువంటి వారికి రాజయోగ సూచనలు ఎక్కువగా ఉంటాయి. వారు ఎక్కడ అడుగు పెడితే అక్కడ శుభం, ఐశ్వర్యం కలిసి వస్తుందని వేద పండితులు చెబుతున్నారు. మన పేరులోని మొదటి అక్షరం, అలాగే మనం పుట్టిన వారము కూడా జాతకంపై ప్రభావం చూపుతాయని జ్యోతిష్య గ్రంథాల్లో పేర్కొనబడింది. అందుకే ఈ వీడియోలో మీ పేరు మొదటి అక్షరాన్ని బట్టి, మీరు పుట్టిన వారాన్ని బట్టి మీ అదృష్టం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. లక్ష్మీదేవికి ఇష్టమైన పేర్ల గురించి తెలుసుకునే ముందు ప్రతి ఒక్కరూ ఒక ముఖ్యమైన విషయాన్ని తెలుసుకోవాలి. అప్పుడే ఇంట్లో అనవసరమైన కష్టాలు తగ్గి శుభ ఫలితాలు పెరుగుతాయని విశ్వాసం. మనలో చాలామంది నిత్యం పూజలు చేస్తుంటారు. అయితే చేసే పూజలకు మరింత శుభ ఫలితం పొందాలంటే పూజ గదిలో గోమాత చిత్రపటం లేదా గోమాత విగ్రహం ఉంచడం మంచిదని శాస్త్రాలు సూచిస్తాయి. గోమాతను పూజించే వారికి అప్లైశ్వర్యాలు కలుగుతాయని విష్ణుమూర్తి వరం ఇచ్చాడని పురాణ కథల్లో పేర్కొనబడింది. కాబట్టి వీలున్నవారు పూజ గదిలో గోమాత విగ్రహాన్ని ప్రతిష్ఠించుకోవచ్చు. దీనివల్ల ఇంట్లో శాంతి, సమృద్ధి పెరుగుతుందని నమ్మకం. గోమాత విగ్రహాన్ని మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు లేదా పౌర్ణమి తిథి రోజున శుభ సమయంలో తీసుకొచ్చి పూజ గదిలో ఉంచితే మంచిది. మీ మనసులో ఉన్న కోరికను తెల్లటి కాగితం మీద శుభ్రమైన మనసుతో రాసి ఆ కాగితాన్ని మడతపెట్టి గోమాత విగ్రహం దగ్గర ఉంచండి. ప్రతిరోజు భక్తితో ఓం సురభ్యై నమః అనే మంత్రాన్ని జపిస్తూ గోమాతకు నమస్కారం చేస్తే మీ కోరిక నెమ్మదిగా నెరవేరుతుందని విశ్వాసం. ఇక ఇప్పుడు లక్ష్మీదేవి అంశతో పుట్టిన వ్యక్తుల లక్షణాలు, వారి పేర్ల మొదటి అక్షరాలు మరియు వారికి కలిగే శుభయోగాల గురించి వివరంగా తెలుసుకుందాం. మీ పేరులోని మొదటి అక్షరం ఎన్ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వారు చాలా అదృష్టవంతులు. మీరు కష్టపడే స్వభావం కలవారు. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీరు చేపట్టే పనుల్లో క్రమంగా విజయం సాధిస్తారు. డబ్బు పరంగా జీవితంలో పెద్ద లోటు ఉండదు. ఒకవేళ ఆర్థిక ఇబ్బందులు వచ్చినా ఏదో ఒక రూపంలో ధనం మీ వద్దకు చేరుతుంది. క్రమశిక్షణతో ముందుకెళ్తే కోటీశ్వర స్థాయికి చేరుకునే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మీకు అఖండ రాజయోగ సూచనలు ఇస్తుంది. ఈ అక్షరం గలవారు ప్రతి ఆదివారం భక్తితో ఆదిత్య హృదయం చదవడం మంచిదని శాస్త్ర సూచన. ఇక రెండవ అక్షరం ఎస్. మీ పేరులోని మొదటి అక్షరం ఎస్తో ప్రారంభమయ్యేవారు లక్ష్మీదేవి కటాక్షంతో జన్మించిన వారని జ్యోతిష్య విశ్వాసం. మీరు సాధారణ కుటుంబంలో పుట్టినా మీ కష్టంతో త్వరగా కోటీశ్వరులు అవుతారు. మీ జీవితంలో కష్టాలు వచ్చినా కూడా ఆ లక్ష్మీదేవి మిమ్మల్ని రక్షిస్తూనే ఉంటుంది. ఎస్ అక్షరం పేరు గల వ్యక్తులతో ఎవరైనా శత్రుత్వం పెట్టుకుంటే ఇక అలాంటి వారికి బ్యాడ్ టైం స్టార్ట్ అవుతుంది.
ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఆరులో ఎస్ అక్షరం పేరు గల వ్యక్తులకు బాగా కలిసి రాబోతుంది. మీరు ఎల్లప్పుడూ ఒక వెండి ఉంగరాన్ని ధరించండి. ఇక మీకు పట్టిందల్లా బంగారమయం అవుతుంది. ఇక మూడవ అక్షరం ఎల్. మీ పేరులోని మొదటి అక్షరం ఎల్ అయితే మీరు పుట్టుకతోనే లక్ష్మీ అనుగ్రహం పొందినవారు. మీరు సాధారణ మధ్య తరగతిలో జన్మించినా మీ వివాహం తర్వాత నుండి విపరీతమైన ధనయోగం కలిసి రాబోతుంది. మీరు ఎంత సంపాదిస్తారో అంతే విలాసంగా ఖర్చు పెడతారు. లక్ష్మీ కటాక్షం వల్ల మీకు ఎల్లప్పుడూ డబ్బు కలిసి వస్తుంది. ఎల్ అక్షరం పేరు గల వ్యక్తులు తులసి కోటను ఎక్కువగా పూజిస్తే ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఇక లక్ష్మీ అంశతో పుట్టిన నాలుగవ అక్షరం ఆర్ అక్షరంతో మీ పేరు ప్రారంభమైతే మీరు ఖచ్చితంగా ధనవంతులయ్యే అవకాశం ఉంది. ఇరవై ఐదు సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల మధ్యలో మీకు అఖండ రాజయోగం పడుతుంది. ఈ సమయంలో తీసుకునే నిర్ణయాలు మిమ్మల్ని కోటీశ్వరులుగా మారుస్తాయి. మీకు వారసత్వపు ఆస్తులు బాగా కలిసి వస్తాయి. ఆర్ అక్షరం పేరు గల వ్యక్తులు మీ పర్సులో ఎల్లప్పుడూ ఒక ఎర్రటి వస్త్రాన్ని పెట్టుకోండి. ఇక విపరీతమైన ధన ప్రాప్తి కలిసి వస్తుంది. ఐదవ అక్షరం పి. మీ పేరులోని మొదటి అక్షరం పితో ప్రారంభమైతే మీరు లక్ష్మీదేవి అంశతో జన్మించిన వారని జ్యోతిష్య విశ్వాసం. లక్ష్మీదేవి మిమ్మల్ని అనుక్షణం రక్షిస్తూ ఉంటుంది. మీరు పుట్టుకతోనే అదృష్టవంతులు. మీ జీవితంలో ధనయోగం తరచుగా కలిసి వస్తుంది. మీరు ఎక్కడ అడుగు పెడితే అక్కడ అవకాశాలు మీ వైపు వస్తాయి. పి అక్షరం పేరు గల వ్యక్తులు ప్రతి మంగళవారం గోమాతకు ఆహారం పెడితే మీ అదృష్టం ఇంకా రెట్టింపు అవుతుంది. ఆరవ అక్షరం కే. మీ పేరులోని మొదటి అక్షరం కేతో ప్రారంభమైతే మీపై లక్ష్మీదేవి కటాక్షం ఎల్లవేళలా ఉంటుంది. ఈ అక్షరం గలవారు సహజంగానే ధన ఆకర్షణ శక్తిని కలిగి ఉంటారని జ్యోతిష్యులు చెబుతారు. ముఖ్యంగా కే అక్షరంతో పేరు ఉన్న వ్యక్తులు కుటుంబ జీవితం ద్వారా మరింత స్థిరత్వాన్ని పొందుతారు. మీ చేతుల్లో డబ్బు నిలిచే యోగం ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఈ అక్షరం గల వారికి అనుకూలంగా మారే అవకాశం ఎక్కువ. అదృష్టం పెరగాలంటే అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించడం మంచిదని నమ్మకం. ఏడవ అక్షరం ఎం. మీ పేరులోని మొదటి అక్షరం ఎం అయితే మీరు అవకాశాలను సద్వినియోగం చేసుకునే శక్తి కలవారు. ఉద్యోగాల కంటే వ్యాపార రంగాల్లో మీకు అభివృద్ధి ఎక్కువగా కనిపిస్తుంది. ముఖ్యంగా ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత సొంత ఇల్లు, భూములు కొనుగోలు చేసే యోగాలు బలపడతాయి. ఈ అక్షరం గల వ్యక్తులు జీవితంలో త్వరగా స్థిరపడతారు మరియు మంచి సంపాదన సాధిస్తారు. అదృష్టం మరింత బలపడాలంటే శ్రీ గణపతి పూజను నిత్యంగా చేయడం శుభప్రదమని విశ్వాసం. ఈ విధంగా చెప్పిన ఈ ఏడు అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గల వ్యక్తులు లక్ష్మీదేవి అంశతో జన్మించిన వారని జ్యోతిష్య శాస్త్రంలో ఒక విశ్వాసం ఉంది. అయితే జ్యోతిష్య పరంగా పిల్లలకు పేర్లు పెట్టేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలి. మనలో చాలామంది పిల్లలకు దేవుని పేర్లు పెట్టడం ఆనవాయితీగా భావిస్తారు.
కానీ ఉగ్ర రూపంలో ఉన్న దేవతల పేర్లు పిల్లలకు పెట్టకూడదని శాస్త్రాలు సూచిస్తాయి. అలాగే నదుల పేర్లు, నక్షత్రాల పేర్లు, ఒకే అక్షరం లేదా రెండు అక్షరాలతో మాత్రమే ఉన్న పేర్లు కూడా పిల్లలకు పెట్టడం మంచిది కాదని జ్యోతిష్యులు చెబుతారు. అలాగే పురాణాలలో ఎక్కువ కష్టాలు అనుభవించిన సీత, ద్రౌపది, గాంధారి వంటి పేర్లు లేదా ప్రతికూల పాత్రలైన దుర్యోధన వంటి పేర్లు కూడా చిన్న పిల్లలకు పెట్టకూడదని విశ్వాసం ఉంది. ఇప్పుడు మీరు పుట్టిన వారాన్ని బట్టి మీ అదృష్టం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఆదివారం జన్మించిన వారు ఆదివారానికి అధిపతి సూర్యుడు. ఈ రోజున జన్మించిన వారు సహజంగానే నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. ధన విషయంలో లోటు ఉండదు. క్రమంగా ఆర్థికంగా స్థిరపడతారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉంటుంది. అయితే ఆరోగ్యపరంగా గుండె సంబంధిత సమస్యలు లేదా కంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. క్రమమైన జీవనశైలి చాలా అవసరం. సోమవారం జన్మించిన వారు సోమవారానికి అధిపతి చంద్రుడు. ఈ రోజున పుట్టినవారు చాలా సున్నిత స్వభావంతో మనశ్శాంతిగా ఉంటారు. వ్యాపారాల్లో మీకు అనుకూలత ఉంటుంది. జీవితం ఎప్పుడూ ఒకేలా సాఫీగా సాగకపోయినా అవసరమైన సమయంలో డబ్బు చేతికి వస్తుంది. అయితే భావోద్వేగంగా మీరు ఒంటరితనాన్ని అనుభవించే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా ఊపిరితిత్తులు లేదా శ్వాస సంబంధిత సమస్యలు రావచ్చు. మంగళవారం జన్మించిన వారు మంగళవారానికి అధిపతి కుజుడు. ఈ రోజున పుట్టినవారు ధైర్యవంతులు, సాహసోపేతులు. కోపం త్వరగా రావడం వల్ల కొన్నిసార్లు తొందరపాటు నిర్ణయాలు తీసుకుని సమస్యల్లో పడే అవకాశం ఉంటుంది. భూములు, ఆస్తులపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. చిన్న వయసులోనే మంచి సంపాదన సాధిస్తారు. అయితే సంపాదించిన డబ్బు త్వరగా ఖర్చవుతుంటుంది. దాంపత్య జీవితంలో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు రావచ్చు. ఆరోగ్యంగా నరాల బలహీనత, అప్పుడప్పుడు తలనొప్పి సమస్యలు ఎదురవుతాయి. అలాగే బుధవారం జన్మించిన వ్యక్తులు చాలా తెలివైన వారు, చురుకైన ఆలోచన శక్తి కలిగి ఉంటారు. మీరు అందరితో సులభంగా కలిసిపోతారు. అయితే మీ జీవితంలో ఏదో ఒక చిన్న సమస్య ఎప్పుడూ వెంటాడుతూనే ఉంటుంది. మీరు ఎంత కష్టపడితే అంత ఐశ్వర్యం మీ ఇంటికి చేరుతుంది. సంపాదన బాగానే ఉంటుంది, కానీ అనవసర ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్య విషయానికి వస్తే చర్మ సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆహార నియమాలు పాటించడం మంచిది. ఇక గురువారం జన్మించిన వ్యక్తులు దైవభక్తి గలవారు. గురువుకు అధిపతి బృహస్పతి కావడంతో మీకు ఎల్లప్పుడూ అదృష్టం కలిసి వస్తుంది. ఎక్కడ అడుగు పెడితే అక్కడ అవకాశాలు, విజయాలు లభిస్తాయి. ఆర్థికంగా మంచి స్థాయికి ఎదుగుతారు. సమాజంలో గౌరవం పొందుతారు.
అయితే ఆరోగ్యపరంగా మధుమేహం, బరువు పెరుగుదల వంటి సమస్యల పట్ల జాగ్రత్తగా ఉండాలి. శుక్రవారం జన్మించిన వ్యక్తులు విలాసవంతమైన జీవనశైలిని ఇష్టపడతారు. వీరిపై లక్ష్మీదేవి కటాక్షం పుష్కలంగా ఉంటుంది. ఊహించని ధన లాభాలు, సౌకర్యాలు మీ జీవితంలోకి వస్తాయి. అయితే శత్రువుల పట్ల, మోసాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయానికి వస్తే కిడ్నీ, మూత్ర సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉంది. నీటి సేవనం ఎక్కువగా చేయడం మంచిది. ఇక శనివారం జన్మించిన వ్యక్తులు జీవితంలో ఎక్కువ కష్టపడే స్వభావం కలవారు. మీ కష్టం ఆలస్యంగా ఫలిస్తుంది. ప్రారంభంలో ఇబ్బందులు ఎక్కువగా ఎదురైనా సహనం ఉంటే చివరికి నిలకడగా స్థిరపడతారు. మీ జీవితంలో సమస్యలు ఎక్కువగానే కనిపించినా అవే మిమ్మల్ని బలవంతుల్ని చేస్తాయి. ఆరోగ్యపరంగా కీళ్ల నొప్పులు, నడుము నొప్పులు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విధంగా మనం పుట్టిన రోజు, పేరు మొదటి అక్షరం వంటి అంశాలు మన జీవితంపై కొంత ప్రభావం చూపుతాయని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. కాని చివరికి మన జీవితం ఎలా ఉంటుందన్నది మన కర్మలపై, మన ఆలోచనలపై, మన చర్యలపై ఆధారపడి ఉంటుంది. మనం చేసిన మంచి లేదా చెడు కార్యాలన్నింటినీ కర్మ ఫలంగా అనుభవించక తప్పదు. కాబట్టి మంచి ఆలోచనలు, మంచి పనులు చేస్తే జీవితం కూడా మంచి దారిలోనే సాగుతుంది. ఈ వీడియోలో చెప్పిన విషయాలన్నీ జ్యోతిష్య శాస్త్రం, పురాణ విశ్వాసాలు, సంప్రదాయాల ఆధారంగా చెప్పబడిన సాధారణ సమాచారం మాత్రమే. ఇది ఎవరి వ్యక్తిగత జీవితం, భవిష్యత్తు లేదా అనుభవాలను నిర్ధారించేదిగా భావించకూడదు. ప్రతి వ్యక్తి జీవితం అతను చేసిన కర్మలు, తీసుకున్న నిర్ణయాలు, కృషి మరియు ఆలోచనలపై ఆధారపడి ఉంటుంది. మంచి ఆలోచనలు, మంచి కార్యాలు చేస్తే జీవితం కూడా మంచి మార్గంలోనే సాగుతుంది. ఈ వీడియోలో చెప్పిన విషయాలు పూర్తిగా శాస్త్రాలు, జ్యోతిష్య గ్రంథాలు, ప్రజలలో ఉన్న నమ్మకాల ఆధారంగా మాత్రమే చెప్పబడినవి. ఇవి నా వ్యక్తిగత అభిప్రాయాలు గాని, నా స్వంత సమాచారం గానీ కాదు. వీటిని కేవలం అవగాహన కోసం మాత్రమే తీసుకోవాలి. నమ్మకం ఉన్నవారు విశ్వసించవచ్చు, లేనివారు తమ స్వేచ్ఛానుసారం వదిలేయవచ్చు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.